హాయ్ అండి, నమస్తే. Welcome to Keerthi Vantillu. ఈరోజు ఈ వీడియోలో బియ్యం పిండితో చక్రాల్లాంటి వడియాలను చేసి చూపిస్తానండి. నా ఛానల్ని ఫస్ట్ సారి ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే ఫస్ట్ వీడియోస్లోనికి వెళ్ళి పూర్తిగా చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక కప్పు నిండుగా బియ్యం పిండిని తీసుకోవాలి. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనికి 2 టేబుల్ స్పూన్లు సగ్గుబియ్యం వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోనికి బియ్యం పిండిని వేసుకోవాలి. అలాగే సగ్గుబియ్యం పౌడర్ కూడా వేసుకోవాలి. బియ్యం పిండిని ఏ కప్పుతో తీసుకుంటే అదే కప్పుతో 2 కప్పులు నీళ్లు వేసుకొని పిండిని ఉండలు లేకుండా బాగా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై వడియాలు ఏ గిన్నెలో పెట్టాలి అనుకుంటే ఆ గిన్నెను స్టవ్ పై పెట్టుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండికి మొత్తం 4 కప్పుల నీళ్లను తీసుకోవాలి. 2 కప్పుల నీళ్లు బియ్యం పిండిని కలుపుకోవడానికి వేసుకోవాలి. 2 కప్పుల నీళ్లు బియ్యం పిండిని ఉడికించుకోవడానికి వేసుకోవాలి. నీళ్లు ఇలా బాగా మరిగాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ వాము, చిటికెడు వంట సోడా వేసుకొని కలుపుకోవాలి. వంట సోడా వేసుకోవడం వల్ల వడియాలు బాగా పొంగుతూ వస్తాయి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యం పిండిని మళ్ళీ ఒక్కసారి కలుపుకొని ఈ నీళ్ళల్లోనికి వేసుకుంటూ తెడ్డు కర్రతో పిండి ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. పిండిని ఇలా పోసుకున్న తర్వాత కలుపుకుంటూ ఉంటే పిండి అనేది కొద్దిసేపటికి గట్టిపడుతుంది. పిండి ఇలా గట్టి పడిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 5 నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ పిండిని ఉడికించుకోవాలి. పిండిలో ఇలా బబుల్స్ వచ్చేలాగా పిండిని బాగా కలుపుకుంటూ ఉడికించుకుంటే వడియాలు విరిగిపోకుండా చాలా బాగా వస్తాయి. పిండి బాగా ఉడికిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని పిండి సెరవని కిందికి దింపుకోండి. ఈ పిండి చల్లారేలోపు ఒక జంతికల గొట్టంలోనికి స్టార్ ప్లేట్ని వేసుకొని పెట్టుకోండి. పిండి చల్లారిన తర్వాత ఈ జంతికల గొట్టంకి నిండుగా పిండిని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కవర్పై జంతికలని రౌండ్గా చక్రాల్లాగా ఒత్తుకోవాలి. ఇక్కడ నేను కవర్పై వడియాలు పెడుతున్నాను. ఇలా వడియాలన్నీ పెట్టుకున్న తర్వాత 2 రోజుల పాటు ఎండలో బాగా ఎండపెట్టుకోవాలి. వడియాలు ఎండిన తర్వాత ఇలా ఉంటాయండి. కవర్పై పెట్టాం కాబట్టి వడియాలు అనేది ఈజీగా వచ్చేస్తున్నాయి. ఇలా వడియాలన్నీ తీసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే 2 సంవత్సరాల వరకు నిల్వ ఉంటాయి. ఇప్పుడు ఈ వడియాలను ఫ్రై చేసుకుందాము.
ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వడియాలను వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని వడియాలను ఫ్రై చేసుకుంటే వడియాలు ఎర్రగా అయిపోతాయి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వడియాలను ఫ్రై చేసుకుంటే వడియాలు తెల్లగా బాగా వస్తాయి. ఇలా మీకు ఎన్ని వడియాలు కావాలో అన్నిటిని కూడా ఫ్రై చేసుకొని తీసుకోండి. ఇలానే వడియాలని మీ ఇంట్లో మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని కొత్త రెసిపీస్ కోసం Keerthi Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.